హాయ్ అండి, this is Sravanthi. Welcome to AmmuAvakai YouTube channel. మేము ఇంటికి వెళ్ళి దాదాపుగా ఒక త్రీ ఫోర్ మంత్స్ అయిపోతుందండి. అందుకే ఒక లాంగ్ లీవ్ ప్లాన్ చేసుకున్నాము నేను మా బావ. నాకైతే లీవ్ అప్రూవ్ చేశారు, మా బావకైతే ఇంకా అప్రూవ్ చేయలేదు అని చెప్పారు. సో అందుకే ఈరోజు మార్నింగ్ షిఫ్ట్కి వెళ్ళారు. నాకు తెలిసి త్రీ టు త్రీ థర్టీ మధ్యలో వస్తారు. If in case తను వచ్చారు అంటే తన లగేజ్ కూడా నేను సర్దేస్తాను. బట్ టైం సేవింగ్ కోసం నా లగేజ్ అనేది ముందే నేను ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈ వ్లాగ్లో నేను ఏ థింగ్స్ అనేది ప్యాక్ చేసుకుంటున్నాను అండ్ మా వాళ్ళ కోసం కొన్ని ఐటమ్స్ అయితే పర్చేస్ చేశాను. సో అవి కూడా నేను ప్యాక్ చేసుకోవాలి. అండ్ నాకు ఈరోజు లీవ్ అనేది ఇవ్వలేదండి. షిఫ్ట్ చేసుకుని ప్యాకింగ్ థింగ్స్ అవన్నీ చూసుకోవాలి అండ్ కుకింగ్ చేసుకోవాలి అండ్ వర్క్ కూడా నేను చేసుకోవాలి. సో ఆఫీస్కి వెళ్ళి వచ్చి ప్యాక్ చేసుకుంటే టైం పట్టేస్తుంది అని చెప్పి నేను ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే అడిగాను. సో వాళ్ళు నాకు అప్రూవ్ చేశారు. సో ఇంట్లో కూర్చునే నేను మొత్తం వర్క్ అండ్ కొన్ని ప్యాకింగ్ థింగ్స్ అయితే చేసేసుకుంటాను
ఆల్టర్నేటివ్గా. అండ్ ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please subscribe to AmmuAvakai YouTube channel అండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టండి, నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తాం.
ఇక్కడ నా కోసం లంచ్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను, ఎగ్ ఫ్రైడ్ రైస్. ఎందుకంటే మా బావ ఆఫీస్లో తినేసి వచ్చేస్తారండి. అండ్ లంచ్ అయిపోయింది, ఇంకా ప్యాకింగ్ చేయడానికి అయితే కూర్చుని పోయాను అనమాట. చిన్న కుట్టి లగేజ్ చాలా బాగుంది కదా. ఇది మేము పర్చేస్ చేసినప్పుడు చాలా తక్కువకు పడింది. యాక్చువల్ దీని రేట్ వచ్చేసరికి సిక్స్టీన్ హండ్రెడ్ అనమాట. బట్ మేము కొన్నప్పుడు థర్టీన్ హండ్రెడ్కి ఇది వచ్చింది. చాలా వర్త్ అని అనిపించింది. సో మా ఇద్దరికి ఎప్పుడైనా బయటకు వెళ్ళడానికి అప్పటికప్పుడు ఒక టూ త్రీ డేస్ స్టేయింగ్ కోసం ఇదైతే తీసుకున్నాము. ఇస్కాన్ టెంపుల్లో పర్చేస్ చేశాను. ఎవరికనంటే మా బావ వాళ్ళ సిస్టర్ వాళ్ళ పిల్లల కోసం అనమాట. అంటే మా ఆడపడుచు వాళ్ళ పిల్లల కోసం అండ్ తన కోసం కూడా. ఇక్కడ తన కోసం నా కోసం సేమ్ హ్యాండ్ బ్యాగ్స్ తీసుకున్నాను. అండ్ డీమార్ట్లో లెదర్ కూడా చాలా బాగుందండి అండ్ స్టిఫ్గా ఉంది. కలర్ తనకి బ్లాక్ అండ్ వైట్ నచ్చిందంటేను తన కలర్ ప్రకారం మేము తీసుకున్నాం ఇది. అండ్ సేమ్ నాకు కూడా ఇదే నచ్చింది. బిఫోర్ అయితే ఇంకోటి చూశాను, లేదు ఇద్దరం ఒకటే తీసుకుందామని తీసుకున్నాను. అండ్ ఇది మా మదర్కి తీసుకున్నాను, ఇది కూడా చాలా బాగుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఇది టూ హండ్రెడ్ ఎంతో పడిందండి. అండ్ కలంకారీ డిజైన్ వచ్చింది, తనకైతే బాగుంటుందని చెప్పి నేను తీసుకున్నాను. అండ్ కొన్ని వాళ్ళ పిల్లల కోసం అని చెప్పి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను అనమాట. అవన్నీ సర్దుతూ ఉన్నాను, వర్క్ చేసుకుంటూ ఇది కూడా బ్యాలెన్స్ చేసుకుంటున్నాను ఎట్ ఏ టైమ్. టైం అయితే టూ అయ్యింది. సో నేను వర్క్లో కూర్చున్నాను.
అండ్ నేను శారీ కూడా తీసుకెళ్దామని చెప్పి ప్లాన్లో ఉన్నాను. బట్ లగేజ్ అనేది ఎక్కువైపోతుంది అండ్ శారీస్ కూడా ఏం అక్కర్లేదు. అండ్ మా ఇంట్లో అండ్ మమ్మీ వాళ్ళ ఇంట్లో రెండు చోట్ల శారీస్ అనేది ఉన్నాయని చెప్పి ఇంకా శారీస్ స్కిప్ చేసేసాను. అండ్ లగేజ్ ప్యాకింగ్ అయితే అయిపోయిందండి. నాకు డెలివరీ చేసినప్పుడు తను నాకు కోడ్ చెప్పాడు, అది వర్క్ అవుతుందా లేదా అని చెప్పి చెక్ చేశాను అనమాట. సో ఫైనల్గా అదైతే డన్. అండ్ ఈలోపు మా బావ కూడా ఇంటికి వచ్చేసారు. బావ వచ్చేసి తనకి టూ వ్యాలెట్స్ అయితే ఆర్డర్ చేసుకున్నారు. సో చేతిలో చూసారు కదా, అది చాలా సింపుల్గా ఉంది. మేబీ నాకు తెలిసి ఒక టూ టు త్రీ కార్డ్స్ పెడితే అండ్ ఇది వచ్చేసరికి చాలా బాగుంది. అండ్ నేను ఎప్పుడో తన బర్త్డేకి అయితే కొనిచ్చాను, అది పాడైపోయిందని చెప్పి మళ్ళీ ఒక కొత్తవి రెండు ఆర్డర్ చేసుకున్నారు. అండ్ వస్తూ వస్తూ నాకు చెరుకు రసం కూడా తెచ్చారు. అండ్ నాకు సంబంధించిన కొన్ని కాస్మెటిక్స్ కూడా హ్యాండ్ బ్యాగ్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాను అన్నీ అనమాట. అండ్ పెళ్ళి కదా, మా బావకి రింగ్ అండ్ తనకి ఇయర్ ఫోన్స్ కావాలంటే సెట్ చేసేసాను. అండ్ నా హ్యాండ్ బ్యాగ్ అండ్ నా లగేజ్ మొత్తం ప్యాక్ అయిపోయింది. సో అది కాసేపు పక్కన పెట్టేసి మళ్ళీ వర్క్లోకి అయితే అన్న I means lunch చేసేసి మళ్ళీ వర్క్లోకి అయితే కూర్చుని పోయాను అనమాట. అండ్ ఇక్కడి నుంచి నాకు కాల్స్ అండ్ కొన్ని రిపోర్ట్స్ అప్డేట్ చేయడానికి అండ్ బస్ టికెట్స్ నేను చూస్తున్నాను అండ్ మా బావ కూడా చూస్తున్నారనమాట. అండ్ నాకు దొరకట్లేదు, మా బావ అయితే కొంచెం అప్పటికప్పుడు చేసేస్తారు.
మీకు చెప్పడం మర్చిపోయాను. సో రాగానే మా బావని అడిగాను అనమాట, లీవ్స్ ఎప్పుడు చేశారా లేదా అని చెప్పి. సో తను చేయలేదు అని చెప్పారు. సో నన్ను ముందు వెళ్ళిపోమన్నారు. తను ఫ్రైడే షిఫ్ట్ చేసి ఈవినింగ్ బయలుదేరుతా అని చెప్పారు. బట్ ఈరోజు థర్స్డే అనమాట, అంటే తర్వాత రోజు తను ఈవినింగ్ బయలుదేరి వచ్చేస్తారు. బట్ ఫస్ట్ అయితే నేనైతే స్టార్ట్ అయిపోతున్నాను. అండ్ టికెట్లు అస్సలు దొరకడం లేదు, చాలా రేట్ అంటే కాస్ట్ చాలా ఎక్కువ చూపిస్తుందండి. Two thousand, fifteen hundred, three thousand అట్లా చూపిస్తుంది. బట్ మేము లాస్ట్ మూమెంట్లో బుక్ చేసుకుంటాము. అంటే మేము ఇంకా బయలుదేరుతాము ఒక త్రీ ఫోర్ అవర్స్లో. వాడు ఏంటంటే కాస్ట్ అనేది తగ్గించేస్తారు కదా, సో అలాంటి టైంలో చేసుకుంటే అప్పుడు మాకు లెవెన్ హండ్రెడ్ అలా పడుతుంది. If in case మేము ట్రైన్కి వెళ్ళాలన్నా కానీ మా ఇంటి దగ్గర నుంచి రైల్వే స్టేషన్కి ఒక టూ అవర్స్ జర్నీ ట్రాఫిక్ దగ్గరే పోతుంది. అండ్ ట్రైన్ అప్పటికప్పుడు దొరకవు అని చెప్పేసి ఎప్పుడు నేను బస్కే ప్రిఫర్ చేస్తాను. మీరు అనుకుని ఉండొచ్చు, మీరు మీ హస్బెండ్ కలిసి రావచ్చు కదా అని చెప్పి. ఫస్ట్ మా బావ వచ్చేసరికి బడ్జెట్ అండ్ నా సేఫ్టీ గురించి ఆలోచిస్తారండి. నన్ను ఎప్పుడు బస్సులోనే పంపిస్తారు, ఎందుకంటే బస్ అంటే ఎక్కడ ఆగదు అండ్ అందరూ ఉంటారు, కరెక్ట్ టైంకి ఇంటి దగ్గరికి అయితే వెళ్తుంది కదా, మళ్ళీ ట్రైన్ అయితే ఇబ్బంది పడతానని చెప్పి నాకు ఎప్పుడు ట్రైన్ అయితే బుక్ చేయరు. ముందు నన్ను పంపించేసి తను నెక్స్ట్ డే షిఫ్ట్ చేసి అవైలబిలిటీ టైమింగ్స్ బట్టి ట్రైన్ ఏ టైంకి వస్తుందా అని చెప్పి ఆ ట్రైన్కి అయితే వచ్చేస్తారనమాట. అందుకే నేను ముందు వెళ్ళాల్సి వస్తుంది. It is not first time, but మా బావ ప్రతిసారి ఇలానే చేస్తారండి. అంటే మేము ఇప్పటి వరకు ఒక నేను దాదాపుగా ఒక ten times or nine times వెళ్ళినా బెంగళూరు వచ్చిన తర్వాత నాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు, నన్ను సేఫ్టీగా పంపించాలి అని చెప్పి. అండ్ తను ట్రైన్కి అలా వస్తారనమాట. నాకు అది బాగా నచ్చిద్ది. ఏమైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో మేమిద్దరం వెళ్ళాలి అని అనుకుంటే మట్టుకి కొంచెం టికెట్స్ కాస్ట్ చూసుకుని అలా ట్రావెల్ చేస్తాము. కొంచెం మిడిల్ క్లాస్ మెంటాలిటీస్ కదా, సేవింగ్స్ ఎక్కువ చేయాలనేది మా తా మా ఆలోచన. సో అందుకే ఇలా ప్లాన్ చేస్తూ ఉంటారు మా బావ. ఇంకా మా బావ అన్నారు, టికెట్స్ ఉన్నాయి కానీ బ్యాక్ సీట్లో ఉన్నాయి, నీకు ఓకేనా అని చెప్పని అన్నారు. నేను వర్క్ చేసుకుంటే కాళ్ళు నాకు ఇచ్చేసి కాళ్ళు ఒక
ఇది అప్పుడే అసలు వెనుక.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఫైనల్లీ టికెట్ అయితే బుక్ చేసేసారండి సెవెన్ థర్టీకి ఈవినింగ్. అండ్ చిన్న షాపింగ్ ఉంటే మా ఇంటి దగ్గరలో ఉన్న విశాల్ మార్ట్కి అయితే వచ్చేసాము. నాకు కావాల్సిన కొన్ని పర్సనల్ థింగ్స్ అయితే నేను పర్చేస్ చేసుకున్నాను. అండ్ మా బావకి పెళ్ళి ఉందని చెప్పాను కదా, దానికోసం షాపింగ్ చేశారండి. బిఫోర్ వీడియో కూడా నాకు చిన్న షార్ట్ పెట్టాను, దాని లింక్ నేను ఇక్కడ అటాచ్ చేస్తాను, తప్పకుండా చూడండి. అక్కడ కూడా షాపింగ్ చేశారు డీమార్ట్లో, బట్ ఇంకా కావాలి అని చెప్పి ఇక్కడ కూడా షాపింగ్ వచ్చేసారు. ఒక పట్టాన మా బావకి ఏది నచ్చదండి. కలర్ ఉంది, కలర్ తక్కువైంది, పొడుగైపోయింది, పొట్టయిపోయింది, లావుగా ఉంది, సన్నగా ఉంది, ఇది నాకు నచ్చలేదు, ఎన్ని పేర్లు పెడతారంటే వెళ్ళిన వెంటనే అస్సలు తీసుకోరు. నాకు షాపింగ్ అంటే అంతలా నేను చేయను, చాలా లిమిటెడ్ టైంలో నేను చేసేస్తాను.
ఫైనల్లీ తన షాపింగ్ అయితే కంప్లీట్ అవ్వలేదు. నేనైతే కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ నాకు టైం అయిపోతుందని చెప్పి ఇంకా తొందరగా స్టార్ట్ అయిపోయాను. అండ్ బస్ కూడా వాళ్ళు కూడా కాల్ చేశారు, బస్ ఆల్రెడీ వచ్చేసిందని చెప్పి. మాకు చెప్పిన టైం కన్నా ముందే వచ్చేసిందండి బస్సు. ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోయాము. అదిగోని చూసారా శ్రీ వెంకటరమణ ట్రావెల్స్. మేము ఎప్పుడు ఎస్పీ ఎస్పీకేడిటీ బుక్ చేస్తాము, బట్ ఈసారి అది అవైలబుల్గా లేదని చెప్పి ఇది బుక్ చేసాము. నాకైతే ఇది అంతలా ఏం నచ్చలేదండి. మేబీ బస్ ఫాల్టో, మేబీ నేను డిఫరెంట్ బస్ ఎక్కడమో, ఎప్పుడు నేను అదే ఎక్కుతాను ఎస్పీకేడిటీ. సో దానికి అలవాటు పడిపోయి ఏమో నాకు నైట్ అంతా అస్సలు నిద్ర పట్టలేదు. ఇది ఎర్లీ మార్నింగ్ అని
సా నిజరి సా ని.
బయలుదేరడం మూలాన నేను నా ఫోన్కి ఛార్జ్ కూడా పెట్టుకోలేదండి. ఛార్జ్ అయిపోయింది. నైట్ మొత్తం ఒక ఫైవ్ పర్సెంట్తో ఉంది. అండ్ ముందు డ్రైవర్ అన్న ఇక్కడ కూడా ఏమీ పని చేయట్లేదని చెప్తే డ్రైవర్ అంకుల్ దగ్గర ఉంది అంటే ఇంకా ఆయన అన్నారు, ఫోన్ జాగ్రత్త అమ్మ, పోతే నా రెస్పాన్సిబిలిటీ కాదు, నువ్వే దగ్గరుండి పెట్టుకుని వెళ్ళన్నారు. అందుకే ఇంకా ముందు కూర్చున్నాను. ఫైనల్లీ సిక్స్కు అలా లేసానండి నిద్ర పట్టక. అండ్ మా పక్కన బస్ మేట్ కూడా పాపం లేచింది. ఇద్దరం కూర్చొని చూసారా డల్ ఫేసెస్. అండ్ ఇద్దరం కూర్చొని మాట్లాడుకుంటున్నాము, తన విశేషాలు అండ్ నా విషయాలు, తన వర్క్ గురించి, మీరు ఎక్కడ ఉంటారు, ఏంటి, ఏం చేస్తారు, తన ఫ్రెండ్ పెళ్ళి కోసం అని చెప్పి తను ట్రావెల్ చేస్తుందంట బెంగళూరు టు విజయవాడ. సో అలా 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 మాట్లాడుతూ వెళ్ళినాము. మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకా గుంటూరు గుంటూరుకైతే వచ్చేసాము. అండ్ కాసేపు అలా పడుకున్నాను అన్నమాట. పడుకున్నా కానీ అసలు నిద్ర రావట్లేదు.
డ్రైవర్ చాలా స్లోగా నిదానంగా వెళ్తున్నారండి. ఎయిట్ థర్టీ కల్లా రీచ్ అయిపోవాలి విజయవాడ. బట్ లెవెన్ అయ్యేసరికి ఇంకా వెళ్ళలేదు. లెవెన్ థర్టీ అలా అయింది నేను విజయవాడలో దిగేసరికి. అండ్ నైట్ కూడా ఏం తినలేదు, హడావిడిగా బస్సు ఎక్కేసాను. ఎందుకంటే షాపింగ్ చేసి వచ్చేసి ఇంకా లగేజ్ బ్యాగ్ కూడా సర్దేసుకున్నాను కదా, ఇంకా డ్రైవర్ కాల్ చేసేసరికి ఇంకా హడావిడిగా ఎక్కేసాను. యాక్చువల్లీ బస్సులో వాటర్ బాటిల్ ప్రొవైడ్ చేస్తారు, బట్ ఈ బస్సులో వాటర్ బాటిల్ కూడా ప్రొవైడ్ చేయలేదు. అడిగాను కూడా ఇస్తానమ్మా అన్నారు, బట్ ఇవ్వలేదు. అండ్
అండ్ నైట్ ఒక టెన్ టు లెవెన్ థర్టీ ఆ టైంకి ఒక ధాబా దగ్గర ఆపారండి టిఫిన్ చేయడానికి. ఇంకా అక్కడ టిఫిన్ చేసేసి ఇంకా బస్ ఎక్కేసాను. అండ్ టిఫిన్ చేసి ఇంకా కాసేపు నా వర్క్ చూసుకున్నాను అనమాట. అంటే నేను కొంచెం గ్యాప్ ఇచ్చాను కదా, అండ్ బస్సులో కూడా కొంచెం వర్క్ చేసుకొని ఇంకా షట్ డౌన్ చేసేసాను. అండ్ పడుకుందామంటే అసలు నిద్రే పట్టలేదు. కాసేపు ఇంకా అలా సాంగ్స్ వింటూ కంటిన్యూ చేసామన్నమాట. ఫైనల్లీ మంగళగిరి అయితే రీచ్ అయిపోయాము. ఫైనల్లీ విజయవాడ అయితే రీచ్ అయిపోయాను. ఎప్పుడు దిగుతానా అని చెప్పి చూస్తున్నాను, ఎందుకంటే లోపల అస్సలు ఏసీ లేదు బస్సులో. అండ్ కిటికీస్ కూడా క్లోజ్ అయిపోయి ఉన్నాయి. ఎటు చూసినా వెంటిలేషన్ అస్సలు రావట్లేదు. చాలా ఇరిటేషన్గా ఉంది నాకైతే. బయట లోపల నుంచి చూస్తుంటే అస్సలు ఎండ లేనట్టు కూల్గా కనిపిస్తుంది, బట్ బస్సు దిగిన తర్వాత తెలిసింది విజయవాడ ఎండలు మామూలుగా లేవని చెప్పి. కానీ ఎండలు నాకు చిన్నప్పటి నుంచి అలవాటే అండి, ఎందుకంటే పుట్టి పెరిగింది ఇక్కడే కదా.
సో మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపై వచ్చే వీడియోస్ అన్నీ ఇంకా ఇటే ఉంటాయి, విజయవాడ అండ్ మా అత్తయ్య వాళ్ళ వీడియోసే ఉంటాయి. So don't miss. Thank you for watching.